సేవకు మారుపేరు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అని వివిధ రకాల సేవా కార్యక్రమాల ద్వారా ప్రజలకు చేరువ అయ్యారని జనసేన ఎమ్మెల్సీ పిడుగు హరిప్రసాద్ తెలిపారు. దేశ రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ చరిత్ర సృష్టించనున్నారని ఆయనను స్ఫూర్తిగా తీసుకుని పార్టీ నాయకులు, అభిమానులు సేవా కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమన్నారు.
Janasena party Vijayawada parliament incharge Ammisetti Vasu ఆధ్వర్యంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నగరంలోని కొత్త ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు దుప్పట్లు, పండ్లు, బ్రెడ్ పంపిణీ చేశారు. కార్యక్రమంలో ఎమ్మెల్సీ పిడుగు హరిప్రసాద్, అమ్మిశెట్టి వాసు మరియు పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అనంతరం పిడుగు హరిప్రసాద్ మాట్లాడుతూ తెలుగు రాష్ట్రాల్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను అభిమానులు, పార్టీ శ్రేణులు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారని తెలియజేశారు. ఆయనను స్ఫూర్తిగా తీసుకుని పార్టీ నాయకులు, అభిమానులు సేవా కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమన్నారు. అమ్మిశెట్టి వాసు మాట్లాడుతూ జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ను స్ఫూర్తిగా తీసుకుని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. కొత్త ఆసుపత్రిలో రోగులకు పండ్లు, దుప్పట్లు, బ్రెడ్ పంపిణీ చేశామన్నారు. పవన్ కళ్యాణ్ అడుగుజాడల్లో పయనిస్తామని, దుర్గమ్మ దీవెనలతో పవన్ కళ్యాణ్ నిండు నూరేళ్లు జీవించాలని, భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని కోరుకుంటున్నామని చెప్పారు.
పుట్టినరోజు కూడా మా అందరికీ అటువంటి ఫీలింగే వస్తుంది. ఆయన సేవా కార్యక్రమాలంటే అమితంగా ఇష్టపడతారు. ప్రతి ఏటా జన సైనికులంతా ఆయన పుట్టినరోజు రోజున ఏదో ఒక రూపంలో సేవ, మొక్కలు నాటడం కానీ, దుస్తులు పంపిణీ కానీ, మెడిసిన్స్ పంపిణీ కానీ, ఇటువంటి రక్తదానం కానీ, ఇటువంటి సేవా కార్యక్రమాల మీద దృష్టి పెడతారు. అదేవిధంగా ఈ ఏడాది కూడా ఈ పుట్టినరోజున ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రతి ఒక్క జన సైనికుడు వెళ్ళి తోచిన విధంగా పళ్ళు, మందులు, దుప్పట్లు ఇటువంటి పంపిణీ చేస్తున్నారు. ఈ పుట్టినరోజు మా అందరికీ ఒక స్ఫూర్తిదాయకం. సేవ చేయాలి ప్రజలకి. మా అందరి తరపున ఆయన చిరాయువుగా వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ ఆయనకి మరొక్కసారి జయజయలు పలుకుతున్నాం. జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం
జై జనసేన. వర్ధిల్లాలి.
పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా పిడుగు హరిప్రసాద్ గారు ఎమ్మెల్సీ గారు ఆధ్వర్యంలో ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్లో పళ్ళు, బెడ్స్, అట్లాగే బెడ్షీట్లు పంచడం జరిగింది. ఈరోజు రాష్ట్రం అంతా కూడా జన సైనికులు ఒక పండగ చేసుకునే వాతావరణం. ఎందుకంటే రాష్ట్రంలో పేద వర్గాల కోసం జనసేన పార్టీ స్థాపించి మాలాంటి యువతను ఎంతోమందిని రాజకీయంగా చైతన్యవంతులు చేసినటువంటి మా పవన్ కళ్యాణ్ గారు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, అమ్మవారు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ
ఈ రోజున
ఆయన ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి ఈ రోజున విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో అమ్మిశెట్టి వాసు గారు, అలాగే మండల రాజేష్ గారు, మిగతా మహిళా నాయకులు, పెద్ద నాయకులు అందరూ కలిసి ఈ రోజున మా పిడుగు హరిప్రసాద్ గారు ఎమ్మెల్సీ గారిని ఆహ్వానించి ఈ రోజున వేడుక చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు సమాజం కోసం ఆలోచించే వ్యక్తి. ఆయన ఎటువంటి ఆశయాలతో అయితే పార్టీ స్థాపించారో అదే ఆశయాలతో మేమంతా జర్నీ చేస్తూ ఉన్నాం. ఆ ఆశయాలకు అనుగుణంగా ఆయన పుట్టినరోజు వేడుకలు కాదు, పేద పేషెంట్లకి ఏదో రూపేణ మనం సహాయం చేయాలి అని చెప్పి ఈ రోజున ఫ్రూట్స్, దుప్పట్లు అవన్నీ ఇక్కడ పంచడం జరిగింది. నిజంగా ఆ కార్యక్రమంలో మేము కూడా పాల్గొని చాలా హ్యాపీగా ఉంది. మా అందరి తరపున మరొక్కసారి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
శ్రీ పిడుగు హరిప్రసాద్ గారు ఈరోజు ఇక్కడికి విచ్చేయడం మా అందరి అదృష్టంగా భావిస్తున్నాము. ఇక్కడ ఉన్నటువంటి పేషెంట్లు అందరికీ కూడా ఆయన స్వహస్తాలతో బ్రెడ్స్ కానీ అలాగే ఫ్రూట్స్ కానీ దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క మండలంలో కూడా రక్తదాన శిబిరాలు కానీ అలాగే ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నటువంటి పేషెంట్లకి ఫ్రూట్స్ కానీ అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క జన సైనికుడు కూడా ఈరోజు పండగలాగా చేసుకుని అధ్యక్షులు వారి సూచనలకు అనుగుణంగా ఆయన పుట్టినరోజు ఇదివరకు కేక్ కటింగ్లో బైక్ ర్యాలీలు చేసే యువత అంతా కూడా ఈరోజు ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని ప్రతి ఒక్కటి ప్రజలకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఎక్కడైతే ఇబ్బందులు ఉన్న ప్రజల్ని ఆదుకోవటమే కాకుండా ఆయన్ని మా అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు భారతదేశంలో ఉన్నటువంటి నాయకులు అత్యంతమైన ఉన్నతమైన నాయకుడిగా ఉన్నారంటే ఆయనకి తగ్గట్టుగా మేమందరం కూడా ఆయన అడుగుజాడలో నడుచుకున్నాము. మరొక్కసారి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.